నేను జ్యోత్స్నని సమర్థించట్లేదు, అలాగని తనే తప్పు చేసిందని కూడా నేను అనట్లేదు. కానీ దీప చెప్పే ముందే తను కొంచెం కన్ఫర్మ్ చేసుకుని ఉండాల్సింది జ్యోత్స్న అని సుమిత్ర అంటుంటే ఇంకప్పుడే శివనారాయణ అయితే రూమ్లోకి వచ్చి అని చెప్పేసి అయితే అంటాడు. ఏంటి ఏంటి నాన్న ఇలా వచ్చారు, ఏం మా ఏమైనా మాట్లాడాలా అని చెప్పి దశరథ అడుగుతాడు. దశరథ నీతో కొంచెం మాట్లాడాలి, ఒకసారి బయటకు వస్తావా అని చెప్పి శివనారాయణ అడుగుతుంటే ఆ వస్తున్నాను నాన్న అని చెప్పి దశరథ అయితే వెళ్తుంటే సుమిత్ర ఆపి ఏంటండి దీని గురించి అంటారు అని చెప్పి సుమిత్ర అడుగుతుంది. రెస్టారెంట్ గురించి ఏమన్నా మాట్లాడడానికేమో, సరే నేను వెళ్ళి మాట్లాడి వస్తాను అని చెప్పి దశరథ అయితే బయటికి వెళ్తాడు. చెప్పండి నాన్న అని దశరథ అంటుంటే నాతో ఒక మాట చెప్పాల్సింది నువ్వు అని శివనారాయణ అంటాడు. అదేంటి నాన్న, మన రెస్టారెంట్లో ట్వంటీ పర్సెంట్ నారాయణ గారి మూర్తికి పార్ట్నర్షిప్ ఇస్తున్న విషయం మీకు చెప్పాను కదా నాన్న అని దశరథ అంటుంటే నేను అడిగింది దాని గురించి కాదు, వేరే, నిన్న హాస్పిటల్కి వెళ్ళి వచ్చావు కదా, డాక్టర్ గారిని తీసుకెళ్ళి మాట్లాడొచ్చావు కదా దాని గురించి అని చెప్పేసి శివనారాయణ అడుగుతుంటే ఓహో చెల్లి గురించా నాన్న అని చెప్పి దశరథ అంటాడు. దెబ్బలు బాగా తగిలేయా అని చెప్పి శివనారాయణ అడుగుతుంటే ఆ నాన్న కింద పడింది, తలకి గట్టిగా గాయం అయింది అని చెప్పేసి దశరథ అంటాడు. మరి ఇప్పుడు ఎలా ఉంది అని శివనారాయణ అంటుంటే ఆ పర్లేదు నాన్న బాగానే ఉండి ఉంటుంది, రేపు పొద్దున్న నేను వెళ్తాను కదా అని చెప్పేసి అయితే దశరథ అంటాడు. రేపు పొద్దున్న నువ్వు వెళ్తావు, కానీ వీడియో కాల్ చేయడానికి ఇప్పుడు ఫోన్ ఉంది కదా, వీడియో కాల్ చేసుకుని మాట్లాడడానికి బోల్డ్ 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 అవకాశాలు ఉన్నాయి, వెళ్ళి ఫోన్ తెచ్చి వీడియో కాల్ చేయి అని చెప్పేసి శివనారాయణ అయితే అంటాడు. సరే నాన్న అని చెప్పి ఇంకా దశరథ లోపలికి వెళ్ళి ఫోన్ తీసుకుని బయటకైతే వస్తాడు. అయ్యో ఫోన్ ఎందుకండి, అసలు ఎందుకు పిలిచారు మామయ్య గారు అని చెప్పి సుమిత్ర అడుగుతుంటే ఏం లేదు కాంచనాని చూడాలని చెప్పేసి నాన్న ఇండైరెక్ట్గా అడుగుతున్నాడు అని చెప్పి ఆనందంతో చెప్పేసి బయటకైతే వెళ్తాడు దశరథ. కార్తిక్కి దసరా దగ్గర దగ్గర నుంచి ఫోన్ వస్తుంది. చూసావా అమ్మ, మావయ్యకి వందేర్లు అలా అనుకున్నా లేదో ఇలా ఫోన్ చేశారు, ఉండు మావయ్య కదా ఆట పట్టిస్తాను అని చెప్పి ఫోన్ లిఫ్ట్ చేస్తాడు కార్తిక్. ఏ మావయ్య ఏంటి సంగతులు అని చెప్పేసి కార్తిక్ అంటాడు. ఏం లేదురా మా చెల్లి కోసం చేశానోయ్ అని చెప్పేసి దశరథ అంటాడు. ఓహో చెల్లి కోసం చేశారంట, మా కోసం కాదులే అయితే అని చెప్పేసి కాంచనకైతే ఫోన్ ఇస్తాడు కార్తిక్. ఎలా ఉన్నావమ్మా అని చెప్పి దశరథ అడుగుతుంటే నేను ఇప్పుడు బాగానే ఉన్నానన్నయ్య, మీరు కాల్ చేసినందుకు చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాను అని చెప్పి కాంచన అంటుంది. ఇంకా పక్కనే ఉన్న శివనారాయణ అయితే కాంచనాని ఫోన్లో చూసుకుని అబ్బా నా కూతురు చాలా గట్టిగా గాయం తగిలింది అని చూసుకుంటూ ఉంటాడు. ఇంకా అక్కడి నుంచి దొంగ చాటుగా చూస్తున్న పారిజాతం అయితే అమ్మో వీళ్ళు ఫోన్ చేసి వీడియో కాల్ మాట్లాడుకుంటున్నారా అని చెప్పేసి షాక్ అయిపోతుంది పారిజాతం. ఇంకా దశరథ కాంచనతో మాట్లాడుతూ మాట్లాడుతూ శివనారాయణ వైపు అయితే ఫోన్ తిప్పుతాడు. చూసి నాన్న నాన్న అని చెప్పేసి కాంచన అంటుంది. ఏయ్ ఫోన్ చేసింది నువ్వే కదా, నువ్వే మాట్లాడుకో, నా వైపు ఎందుకు చూపిస్తావు అని చెప్పి శివనారాయణ అయితే వెళ్ళిపోతాడు. ఏది తాతయ్య గారు ఉన్నారా అని చెప్పేసి దీప అడుగుతుంటే ఆయన ఇప్పటికే వెళ్ళిపోయారు, ఆయన తారాజువ్వ లాంటి వాళ్ళు, అలా కనిపించి అలా వెళ్ళిపోతారు అంతే అని చెప్పేసి కార్తీక్ అంటాడు. నాన్నకి ఇంకా నా మీద కోపం తగ్గినట్టు లేదన్నయ్య, అందుకే మాట్లాడకుండా వెళ్ళిపోయారు అని చెప్పి కాంచన అంటుంటే, ఉండమ్మా నువ్వు, మావయ్య ఫోన్ ఎవరు చేశారు అని చెప్పేసి అయితే కార్తీక్ అడుగుతాడు. నాన్నే చేయించారా, కాంచనతో మాట్లాడాలి అని చెప్పేసి ఇండైరెక్ట్గా చెప్తున్నారు, అందుకే నా ఫోన్తో చేశాను వీడియో కాల్ అని చెప్పి అంటాడు దసరా. దీంతో కాంచన అవునా అన్నయ్య అని చెప్పేసి ఏడుస్తూ అడుగుతుంది. నాకు తెలుసు మావయ్య, ఎంతైనా కూతురు కదా, ఆ మాత్రం ప్రేమ ఉంటుందిలే, ఈరోజు ఫోన్లో చూశారు, రేపు డైరెక్ట్గా ఇంటికే వస్తారులే అని చెప్పేసి కార్తిక్ అయితే అంటాడు. అవును, ఆ రోజు కోసం నేను కూడా ఎదురు చూస్తున్నాను అని చెప్పి దశరథ అంటాడు. వస్తుందిలే మావయ్య, ఇదిగో మీ చెల్లితో మాట్లాడు అని కార్తిక్ కాంచనాకి ఫోన్ ఇస్తాడు. అమ్మా ట్యాబ్లెట్లు వేసుకో, బా టైంకి భోజనం చేయని చెప్పేసి అయితే ఫోన్ అయితే కట్ చేస్తాడు దశరథ. మా ఛానల్ని ఇప్పుడే లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి.